Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు నేను మీకు బొండాలు, మైసూర్ బొండాలు అలాగే Allam chatney నా స్టైల్లో చేశాను. కొత్తగా ఇవి చాలా రకాలుగా చేయొచ్చు, కానీ ఇది నా స్టైల్లో నేను చేసిన Allam chatney మైసూర్ బొండాలు. ఇవి ఆనియన్స్ వేసినవి, ఇవి ఆనియన్స్ వేయకుండా చేశాను. ఇప్పుడు వీటిని ఎలా చేసుకోవాలో నేను మీకు చెప్తాను. మనం ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. మనం బొండాలకి మైదా పిండి వాడుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను 2 కప్స్ వేస్తున్నాను మైదా పిండి. 2 కప్స్ మైదా పిండి తీసుకున్నాం కదా, ఇందులో మనం ఇప్పుడు హాఫ్ స్పూన్ ఇదేంటిది సోడా పొడి, తిని సోడా అంటారు కదా, అది సోడా పొడి వేసుకున్నాం కదా. ఇప్పుడు అందులో మనం 2 టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోవాలి. మనం 2 కప్స్ తీసుకున్నాం కాబట్టి ఇందులో 4 స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో రుచికి తగినట్టు సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాం. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి మనం. చూడండి, మరీ పలచగా కాకుండా గట్టిగా కాకుండా ఇలా నేను బాగా కలుపుకోవాలి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా. దీనిపైన ఇప్పుడు మూత పెట్టుకుని మనం దీన్ని ఓవర్ నైట్ అంతా అలా ఉంచాలి. లేకపోతే ఒక 5-6 అవర్స్ మీరు ఇలా రెస్ట్ ఇచ్చినా పర్వాలేదు. దీన్ని ఇప్పుడు నేను మార్నింగ్ కలుపుకున్నాను, మీకు ఈవినింగ్ బొండాలు ఎలా వేయాలో వేసి చూపిస్తాను. మీరు నైట్ కలిపేసుకుని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి రెడీ చేసుకున్నా పర్వాలేదు, నైట్ అంతా ఉంచేసినా పర్వాలేదు. నేనైతే ఇప్పుడు మార్నింగ్ కలుపుకుని ఈవినింగ్ వేసి చూపిస్తాను. ఇప్పుడు దీన్ని మనం నానపెడదాం, అలా పక్కన ఉంచుకోవాలి, రెస్ట్ ఇద్దాం. ఇది రెస్ట్ తీసుకునేలోపు మనం దీనికి కాంబినేషన్ అయిన Allam chatney చేసుకుందాం. బొండాలోకి Allam chatney చాలా బాగుంటుంది. దీనికి నేను Allam chatney చూసి చూపిస్తాను. ఇది రెస్ట్ తీసుకునేలోపు ఎలాగో చూద్దాం. Allam chatney కోసం ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేస్తాను. ఆయిల్ కాగింది కదా, ఇప్పుడు ఇందులో మనం జీలకర్ర వేసుకుందాం.
అలాగే శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. నేను ముందుగానే చింతపండు కొద్దిగా నానబెట్టి పెట్టుకున్నాను. అదే అల్లం కూడా ముక్కల కింద కట్ చేసి తీసుకున్నాను. మీకు కావాలంటే మీరు ఈ పై పొట్టు కూడా తీసేసుకుని కట్ చేసుకుని పెట్టుకోవచ్చు. నేనైతే తీయకుండానే పెట్టుకున్నాను. ఇది ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్నాం కదా అల్లం ముక్కలు ఒక కప్ తీసుకున్నాను. అవి కూడా లైట్గా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇవి బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం వీటిని చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత మిక్సీలోకి తీసుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇప్పుడు దీన్ని మనం చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత అప్పుడు తీసుకోవాలి మిక్సీలోకి. వేడిగా వేసుకోకూడదు కదా, చల్లారని. చూడండి, దీన్ని చల్లారింది. ఇప్పుడు దీన్ని ఇలా మిక్సీలోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా బెల్లం వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. నేను చింతపండు నానబెట్టుకున్నాను కదా, చిన్న నిమ్మకాయ అంతా, అది గుజ్జు తీసుకుని ఆ రసం ఇందులో వేసుకుందాం. పలచగా తీయకూడదు, చిక్కన గుజ్జు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం. చూడండి, గ్రైండ్ అయిపోయింది ఇది పేస్ట్ లాగా. దీన్ని ఇప్పుడు నేను ఒక గిన్నెలోకి తీసుకుంటాను. చూడండి, Allam chatney అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి మనం తాలింపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు పోపుల కోసం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు పోపు సామాన్లు వేసుకుందాం. వీటిని ఇప్పుడు ఫ్రై చేసుకుందాం బాగా. మీకు తాలింపు కావాలంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు, మీ ఇష్టం. నేనైతే పెడుతున్నాను. చూడండి, ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం చట్నీలో వేసుకుందాం. మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే మనం ఆయిల్తోనే వేసేసుకోవాలి పోపులు. చూడండి, ఘాటుగా కారం కారంగా Allam chatney రెడీ అయిపోయింది. ఇది దోశల్లోకి, బొండాల్లోకి చాలా బాగుంటుంది. చూడండి, Allam chatney అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనకి బొండాల పిండి కూడా నానిపోయి ఉంటుంది. చట్నీ రెడీ అయిపోయింది కదా, బొండాలు కూడా వేసుకుందాం. ఇది Allam chatney అందరూ చాలా రకాలుగా చేస్తారు. నేను నా స్టైల్లో ఇది చేశాను. వీటిలో అయితే చాలా రకాలు ఉన్నాయి అల్లం చట్నీలో. ఇది ఒక రకం అన్నమాట.
ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుని మనం పక్కన పెట్టుకుందాం. బొండాలు వేసుకున్న తర్వాత తీసి చూపిస్తాను. చూడండి, పిండి ఎలా అయిపోయిందో. ఈవినింగ్ వరకు ఉంచాను కదా, ఎలా అయిపోయిందో. ఇప్పుడు వీటిని మనం బొండాలు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకున్నాను, దానికి ఆగనిద్దాం. చూడండి, ముందుగా ఈ పిండిని మనం ఉత్తినే వేసి చూపిస్తాను, తర్వాత ఆనియన్స్ అవి వేసి మరిన్ని వేద్దాం. చూడండి, పిండి కొద్దిగా పొంగింది కదా సోడా పొడి అవి వేసినందుకు. ఓవర్ నైట్ ఉంచిన గురించి అలా తయారైంది. ఆయిల్ కాగిపోయింది. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చిన్న చిన్నవి వేసుకుందాం, ఎందుకంటే ఇవి పొంగుతాయి కదా, అందుకని నేను చిన్న వేసి చూపిస్తాను. చూడండి, చిన్న చిన్నవి వేసుకున్నాను. ఇదైతే చాలా సింపుల్ ప్రాసెస్, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకుందాం. చూడండి, ఫ్రై అయిపోయాయి. వీటిని ఇప్పుడు ప్యాన్లోకి తీసుకుందాం. ఇవైతే ఆయిల్ అస్సలు పీల్చవు. వీటిని మనం అప్పటికప్పుడే వేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టి వేసుకుంటే ఆయిల్ పీల్చేస్తాయి కాబట్టి పిండి అప్పటికప్పుడు కలుపుకొని వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు మిగిలిన పిండి ఉంది కదా, ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, చిన్న చిన్న ముక్కలుగా ఆనియన్స్ కలుపుకొని వేసుకుంటాను. ఇప్పుడు ఆనియన్స్తో ఈ బొండాలు వేసుకుందాం. ఆనియన్స్ వేసాం కదా, అందుకని రౌండ్గా రావు. కానీ మా పిల్లలకు ఆనియన్స్ లేకపోతే తినరు, అందుకని ఆనియన్స్తో వేయాల్సి వస్తుంది.
ఇవి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇవన్నీ ఫ్రై అయిపోయాయి కదా. వీటిని కూడా మనం ప్యాన్లోకి తీసుకుందాం. చూడండి ఎలా ఉన్నాయో ఆనియన్స్ కదా. చూడండి, రెడీ అయిపోయాయి. వీటిని మనం ప్లేట్లో సర్వ్ చేసుకుందాం ఇప్పుడు. చూడండి, బొండాలు రెడీ అయిపోయాయి. ఇవి సేమ్ మనం బయట తింటాం కదా అలాగే ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీటిని అల్లం చట్నీతో తీసుకుంటే చాలా బాగుంటాయి. ఇవి ఆనియన్స్ వేసినవి, ఆనియన్స్ వేయనివి చిన్న వేసాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.